వినుకొండ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. యేసుతో 3 అద్భుత రాత్రులు గడపాలనుకుంటున్నారా? అయితే రండి. జీసస్ కాల్స్ ఫైర్ మినిస్ట్రీస్ వారు నిర్వహించు 11వ వినుకొండ ఆశీర్వాద పండుగలు. వినుకొండ ఆశీర్వాద పండుగలు. వినుకొండ ఆశీర్వాద పండుగలు 2025 మార్చ్ అనగా ఈ నెల 25, 26, 27 మంగళ, బుధ, గురువారాలలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. స్థలం NSP colony grounds, Vinukonda. ముఖ్య ప్రసంగికులు దేవుని చేతిలో బలముగా వాడబడుచున్న అంతర్జాతీయ ప్రసంగికులు నేటి ప్రవక్త dr. John Wesley గారు మరియు బ్లెస్సీ వెస్లీ గారు, క్రైస్ట్ వర్షిప్ సెంటర్, రాజమండ్రి. దేవుని వాక్యం అందించి అందరి కొరకు ప్రార్థించెదరు.
నీ జీవితంలో ఏది తరిగిపోయినా పర్వాలేదు, కానీ విశ్వాసం మాత్రం తరిగిపోకుండా చూసుకో. ప్రభు నిన్ను బలపరుస్తాడు, నిలబెడతాడు, అద్భుతాలు నీ జీవితంలో జరుగుతాయి.
మరువకండి, గుర్తుంచుకోండి, 11వ వినుకొండ ఆశీర్వాద పండుగలు. ప్రేమతో ఆహ్వానించువారు బ్రదర్ డి రాజశేఖర్, క్రీస్తు తేజో మహిమ మందిరం, వినుకొండ. సెల్ 9885589172.
నీ సిలువ నుండి కురిసింది ప్రేమ, ఏ ప్రేమ అయినా సరితూగునా? నీ దివ్య రూపం మెరిసింది ఇలలో, తొలగించే నాలోని ఆవేదన.